Siddipet జిల్లాలో తొలి విడతలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం అన్ని విభాగాలు సమన్వయంతో ఏర్పాట్లు పూర్తి చేశాయని జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. సమస్యాత్మకంగా భావిస్తున్న పోలింగ్ కేంద్రాలను ముందుగానే గుర్తించి పకడ్బందీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వివరించారు. రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ హైమావతి పరిశీలించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలోని ఐఓసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని సందర్శించి అక్కడి ఏర్పాట్లను పరిశీలించి ఎన్నికల అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 25 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు ఉండగా రంగంపేట గ్రామ పంచాయతీ ఏకగ్రీవం కావడంతో మిగిలిన 24 గ్రామ పంచాయతీలలో పోలింగ్ జరగనున్నట్లు కలెక్టర్ తెలిపారు. మొత్తం 800 మంది ఎన్నికల సిబ్బంది విధుల్లో పాల్గొననున్నారని వివరించారు. గజ్వేల్ నియోజకవర్గంతో పాటు దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్, రాయపోల్ మండలాల్లో కూడా తొలి విడత ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పారు. అలాగే గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని మర్కూక్, వర్గల్, జగదేవ్పూర్, ములుగు మండలాల్లో కూడా పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు సిద్ధమైనట్లు వెల్లడించారు. జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా పూర్తయ్యేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు.
47 గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎలక్షన్స్, దీనిలో 1208 వార్డులకు సంబంధించి ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. రేపు మార్నింగ్ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎలక్షన్ టైం, పోలింగ్ టైము. తర్వాత 2 గంటలకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. దీనిలో సెంటర్స్ అంటే మనకి 1208 వార్డ్స్ అండి, 147 గ్రామాల్లో ఉన్నాయి. సమస్యాత్మక గ్రామాలు మొత్తం 33 గ్రామాలు ఉన్నాయండి. 33 గ్రామాల్లో 5 చోట్ల మనం వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. మిగతా చోట్ల మైక్రో అబ్జర్వర్స్ని అపాయింట్ చేస్తాం. ఒకటండి, ఎలక్షన్ కోడ్ని పాటించాలి అంతేనండి. ఎలక్షన్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైతున్నాయో అవి తప్పకుండా అందరూ కూడా పాటించాల్సి ఉంటుంది. అభ్యర్థులు ఎవరు కూడా ప్రచారం చేయడానికి లేదండి, ఆ టైం అయిపోయింది. సో ఇదంతా పీస్ఫుల్గా ఉండే పీరియడ్ అనమాట. సో సైలెన్స్ పీరియడ్ అనమాట. ఈ పీరియడ్లో అందరు కూడా ఎలాంటి ప్రచారం చేయడానికి అనుమతించబడదు. అదే రకంగా అభ్యర్థులు ఎవరైనా సరే అంటే ఎవరైనా సరే మనకి ఓటింగ్ క్యాష్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది రహస్య ఓటింగ్ కాబట్టి ఎవరు సెల్ ఫోన్స్ అలౌ చేయమండి, సెల్ ఫోన్స్ ఎవరు తీసుకురాకూడదు. అదే రకంగా ఐడి కార్డ్ తీసుకుని రావాలి. ఎలక్షన్ కమిషన్ ప్రిస్క్రైబ్ చేసిన 18 ఐడి కార్డులు ఉన్నాయని ఆ ఐడి కార్డ్స్లో ఏదైనా ఒక ఐడి కార్డ్ తీసుకొని ఆ ఓటర్ స్లిప్ తీసుకొని వస్తే కనుక వాళ్ళకి అలౌ చేయడం జరుగుతుంది.